శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మనం తులసీదేవి మహత్యం గురించి తెలుసుకుందాం. తులసి చెట్టును పవిత్రమైన మొక్కగా హిందువులు భావిస్తారు. కానీ తులసి మొక్క మహిమ గురించి చాలా మందికి తెలియదు. తులసి మొక్క మహిమ గురించి విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. తులసి అనే పదాన్ని రెండు విధాలుగా విభజించారు. దీంట్లో తు అంటే మృత్యు అని, లతసి అంటే ధిక్కారం అని అర్థం. తులసి అనగా మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కంద పురాణం, పద్మ పురాణం, వాయు పురాణం, మాఘ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, గరుడ పురాణం మరియు వేదాల్లో కూడా వివరించడం జరిగింది. తులసి మొక్క మొదట్లో సమస్త తీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, కొనలియందు సమస్త వేదాలు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు, బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు నశించి కోటి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. తులసి జననం గురించి తెలిపే ఈ పురాణ కథలు వింటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి. ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి పూర్వజన్మలో మధురా నగరిలో ఒక గోపకన్య, శ్రీకృష్ణుని అనురాగ పాత్రురాలు. వీరి ప్రణయ కలాపాలకు ఓర్వలేని రాధాదేవి ఆమెను నీవు భూలోకంలో పుట్టుంగాక అని శపించింది. దానికి గోపకన్య భయపడి గోపాలును శరణు వేడింది. అతను కరుణించి, నీవు భూలోకంలో పుట్టిన తర్వాత కొంతకాలం పాటు నీవు నా గురించి తపస్సు చేస్తే నీవు నా మనసులో చేరిపోతావు అని అభయమిచ్చి ఆమెకు భయం పోగొట్టాడు. ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు మాధవి ధర్మరాజు దంపతులకు కుమార్తెగా జన్మించింది. దేనితోనూ సాటిరాని ఆమె అందచందాలను చూసి తల్లిదండ్రులు సంతోషించి ఆమెకు తులసి అని నామకరణం చేశారు. ఆమె అల్లారు ముద్దుగా పెరిగి యుక్త వయసుకు వచ్చింది. యవ్వన దశలో ఎవరు ఎంత చెప్పినా భారీ వర్షానికి పోయి తపస్సు చేసింది. తపస్సు ఫలించి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు. దానికి తులసీమాత శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగేటట్లు అనుగ్రహించమని కోరుకుంది. గోపాలుడు అంశాల సుగమ గోపాలుడు రాధాదేవి చేతబడి భూలోకంలో శంఖచూడు అనే రాక్షసుడుగా జన్మించి బ్రహ్మదేవుని అనుగ్రహం వల్ల తాను ఎవరి చేత చావకూడదు అనే వరాన్ని కోరుకున్నాడు. కానీ బ్రహ్మ ఒక షరతు పెట్టాడు. శంఖచూలుడు భార్యలలో ఏ ఒక్కరైనా సరే శారీరకంగా కానీ మానసికంగా కానీ తన శీలాన్ని భంగపరుచుకుంటే చావు తప్పదు అని వరమించాడు. ఈ సంఘటన తర్వాతే శంఖచుడు తులసిని మోహించి గాంధర్వంన నారదముని ఆదేశం మేరకు వివాహం చేసుకుంటాడు. శంఖచుడు తులసి ధర్మాన్ని చక్కగా నడుచుకుంటూ సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఆ అజ్ఞాన్ని జయించాలనే కోరిక అతనిలో జన్మించింది. అతని విజృంభణ చాలా ఎక్కువైంది. దేవతలు త్రిమూర్తులను శరణు వేడాడు. దానికి బ్రహ్మ వరం ఇచ్చింది. నేనే కాబట్టి నేనేమీ చేయలేను అని చెప్పాడు. ఇక మహావిష్ణువు ఆ మహాశివుడు తన త్రిశూలం ఇచ్చి రాక్షసులతో యుద్ధం చేయమంటాడు. ఆ యుద్ధం మహాభయంకరంగా జరుగుతూనే ఉంది. శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ వేషంలో శంఖచుడిని యాచించి సర్వమంగళమైన కృష్ణ గౌరవాన్ని గ్రహించి శంకరుడిగా మాయవేషంలో తులసి ఇంటికి పోయాడు. ఆమె తన భర్త యుద్ధంలో గెలిచి వస్తాడని భ్రమించి అతను కోరిన విధంగా దగ్గరకు వెళ్లి మోహించింది. వెంటనే ఆమెకు మృదంగం జరిగింది. ఇంతలోనే ఆమె వచ్చినట్లు గ్రహించి వెంటనే ఆమె లేచి దూరంగా నిలబడి దుఃఖిస్తూ మరో జన్మలో రాయిగా మారిపోదునుగాక అని తీవ్రంగా శ్రమించి తర్వాత అతను శ్రీ మహావిష్ణువుగా గుర్తించి పాదాలపై పడి క్షమాపణ కోరుకుంది. దానికి నారాయణుడు, తులసి, నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నివసిస్తావు అని అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలోనే శరీరం గండకీ నదిగా, నీ శిరోజాలు తులసి మొక్కగా మారిపోతాయని, పత్రాలు పూల కంటే నీ తులసీదేవి పూజకు ఎంతో ముఖ్యమైనవి అవుతాయి ఈ మూడు లోకాలకై. అలాగే వైకుంఠంలోని తులసి సంస్థ పుష్యాల కంటే ఎంతో గొప్పది అవుతుంది అని అన్నాడు. ఎవరైతే తులసి పాత్ర జలంతో స్నానం చేస్తారో వారు సర్వతీర్థ స్నాన ఫలం ఓ సంస్థ యజ్ఞ దీక్ష ఫలము పొందుతారు. తులసి అందు సమస్త దేవతలు నివసిస్తారు. అలాగే ఆ పవిత్ర గండకీ నదిలో నేను సాలగ్రామ రూపంలో ఉంటాను. అక్కడ ఒక విశిష్ట కీటకం లోపల చేరి చక్రాలు రచిస్తుంది. శాలగ్రామం నుండి పూజకు తులసి లేకపోతే జన్మ జన్మాంతరాలలో భార్య విచ్ఛేదం కలుగుతుంది. తులసి సింహం సాలగ్రామం ఒక చోట ఉంచేవారు నాకు ఎంతో ప్రియమైన వారు అవుతారు అని ఆమెను సమాధానపరిచి శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చిలకెత్తలు తులసి జననం గురించి వివరించమని ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పసాగింది. పూర్వం కైలాస శిఖరాన ధర్మదేవుడు అని సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అలాగే పతివ్రత అయిన వృద్ధాన్ని భార్యతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. బృంద భక్త చెప్పినట్టు నడుచుకుంటూ ఎల్లప్పుడూ దేవకార్యాలు చేస్తూ పతి పూజ చేస్తూ ఉండేది.
ఆ ధర్మదేవుడు శివకృష్ణ నామాలను గానం చేస్తూ పర్యటన చేస్తూ ఉండేవాడు. ధర్మదేవుడు తన సుందర కంఠంతో ఎప్పుడూ కూడా భగవన్నామాన్ని గానం చేస్తూ అందరినీ ఆనందింపజేస్తూ ఉండేవాడు. ఒకరోజు బృంద తన భర్త సమయంలో ఉండటం వల్ల బ్రహ్మ మధ్యాహ్నం భోజన కాలం దాటిపోయింది. కానీ భర్త తినకుండా భుజించకూడదు కాబట్టి మనసులో పతిదేవుడిని నమస్కరించి నీటిని తాగింది. అదే సమయంలో ఇంటికి వచ్చిన ధర్మదేవుడు భార్య నీరు తాగడం చూస్తాడు. తన భార్య తనకన్నా ముందుగానే నీరు తాగడం చూసి కోపంతో ఆగ్రహించాడు. తన భర్త ఇచ్చిన శాపం కారణంగా వెంటనే రాక్షసయ్యి కైలాస చక్రంలో తిరుగుతూ ఉండేది. ఆకలి వేస్తే దారిని పోయే మనుషులను జంతువులను తింటూ ఉండేది. కానీ గోవులను బ్రాహ్మణులను హరిభక్తుల జోలికి పోయేది కాదు. తక్కిన ఇతర ప్రాణులను తింటూ కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు మూడు రోజులైన ఆహారం తినలేదు. దేనికైనా ఏదైనా తినాలని అనిపిస్తున్నట్టుగా అక్కడ ప్రాణులన్నీ సేవా ప్రభావం కలవే. ఇక అక్కడ బ్రాహ్మణులు ఉన్నారు. వీరిని నేను తినలేను అనుకుంటుంది. ఇక్కడ బ్రాహ్మణులు కృష్ణమణి గానం చేస్తున్నారు. ఇక రాక్షస రూపంలో ఉన్న బృంద అక్కడ నామాన్ని జపిస్తుంది. ఇలా ఆ ఆలకించిన రాగాలను వింటూ ఆకలి భరించలేక ఆ కైలాసగిరిలో చనిపోయిందని చిలికెత్తలతో పార్వతీదేవి చెబుతూ ఉంది. చిలికెత్తలతో పార్వతీదేవి ఇలా చెప్పసాగింది. ఈ విధంగా బృందా రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలం అయ్యింది. ఒకరోజు మహాశివుడు నాతో వస్తావా చూస్తూ కైలాస శిఖరానికి చేరాము. మాకు అక్కడ మరణించిన బృంద యొక్క శరీరం కనిపించింది. ఆ శరీరం చూసి మేము ఆశ్చర్యపోయాము. ఆ శరీరం అత్యంత శోభాయమయంగా వెలగడం చూశాము. అప్పుడు మహేశ్వరుడు నాతో, చూశావా, విష్ణు భక్తుడైన బ్రాహ్మిణి భార్య పరమ సుందరంగా బృందా దైవాశమున రాక్షసయ్యి ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది. ఆ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూసావా? దేహం వదిలి స్వచ్ఛమైన చెడుపోక శోభాయమానంగా మెలుగుతుంది. చూడు, ఆ సభకు కారణం ఈ బృంద. చివరి క్షణాల్లో ఆకలితో కృష్ణనామం జపిస్తున్న గానం విన్నది. ఈ విధంగా బృంద కోటి సూర్యుల కాంతులను వెలుగుతుంది. ఈ బృంద ధర్మదేవుని భార్య శాపమున రాక్షసయ్యింది. బ్రాహ్మణ హత్య చేయలేదు. ఇలాంటి ఉత్తమురాలు భక్తి వృధా కారాదు. ఈ బృంద భూలోకంలో వృక్షరూపం ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగిస్తుంది. కాబట్టి ఓ గణములారా, మీరందరూ ఈ శరీరాన్ని తీసుకుపోయి భూమి అందు నాటింది. ఈ బృందం యొక్క పత్రం వలన స్వయంగా శ్రీహరి పూజ అవుతాడు. తులసి ప్రతి ఒక్కొక్కలోనూ సాక్షి మంత్రముంది.
ఉమామహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత. తులసి ఆకులతో భక్తులు అయితే ఏ భక్తులు అయితే విష్ణువును పూజిస్తారో అలాంటి వారి ఎలాంటి పాపాలు నశించిపోతాయని ప్రమాదాలను చెప్పాడు. ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృంద వినియోగం వల్ల దుఃఖిస్తూ క్షీణించి అక్కడకు వచ్చాడు. బృందా బృందా అంటూ అక్కడకు వచ్చాడు. ఓ ప్రియా, నీవెక్కడా? నేను పాపిని, నిర్దోషమైన నిన్ను రాజ్యసభను ఆలపించాను. నేను ఉత్తమ మానవుణ్ణి కాదు అని నిందించుకుంటూ వచ్చాడు. అక్కడ పరమేశ్వరుని చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అక్కడ జరిగిందంతా మహేశ్వరుడు ధర్మదేవతకు చెప్పాడు. అప్పుడు ధర్మదేవుడు మహాశివుడితో ఇలా అన్నాడు. దేవా, బృంద తులసి చెట్టు అయినప్పుడు నాకు ప్రియమైన ఆ వృక్షానికి మూలంగా అవుతాను అని పలుకుతాడు. దానికి శంకరుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా ధర్మదేవుడు తులసి మూలం అయ్యాడు. తర్వాత శివుని ఆజ్ఞ ప్రకారం ప్రమద గణములు ఆనందంలో భూమండలం వచ్చి ఈ దేహాన్ని యమునా నదిలో నాటారు. అనంతరం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన Karthika masam లో అమావాస్య ప్రాతకాలంలో తులసి విష్ణువుకు శివుడికి ప్రీతిగా ఆవిర్భవించింది. తులసి ఆవిర్భవించిన వెంటనే నారాయణుడు భూలోకంలోకి వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చెలికత్తెలతో చెప్పింది. ఒకసారి శంకరుడు నారద మహర్షితో ఇలా అన్నాడు. నారద, తులసి మహత్యం వినుము. అది విన్న మానవుడు సర్వ పాపం నుండి విముక్తుడు అవుతాడు. తులసి దర్శనం స్పర్శ వల్ల తులసి మానవుల పాపాలను సర్వదా నశింపచేయును. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే నిశ్చయంగా సర్వతీర్థాలు దర్శించిన ఫలితం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నట్టే అంత పుణ్యం కలుగుతుంది. తులసి చెట్టు దర్శనం అంత ఫలితాన్ని ఇస్తుంది. తులసి దర్శనం వల్ల జన్మ ఈ జన్మలో చేసిన పాపాలు నశిస్తాయి. సూచిక ఎవరైతే తులసి దళములను పట్టుకుంటారో అలాంటి వారి సర్వ పాపాలు నశించి తక్షణం పవిత్రుడవుతారు. తులసిని తాకడమే స్నానం, తులసిని స్మరించడమే తపం, ముట్టుకోవడమే ముక్తి. కాబట్టి సర్వం ఎవరైతే తులసిని ప్రదక్షిణ చేస్తారో వారు స్వయంగా శ్రీ మహావిష్ణువుకు ప్రదక్షిణ చేసినట్లే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. నారద, ఏ వ్యక్తి తులసి మొదట్లో ఉన్న మట్టితో తలకంటి ప్రదేశంలో, చోళవృద్ధి దగ్గర, గుండె ప్రదేశంలో నాభియందు తిలకంగా ధరిస్తారో అతను పుణ్యాత్ముడు అవుతాడు. Karthika masam లో తులసీవనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవును దానం చేసిన ఫలితం, అలాగే ఆ జ్ఞాను ఫలితం పొందుతాడు.
మహాశివుడు నారదుడితో ఇలా చెప్తాడు. స్కంద పురాణంలో వైశాఖ తులసి మహత్యం తెలిపి ఒక కథ ఉంది. ఆ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ కథేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శిష్టులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహా అరణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి ఒక చోట తులసి తోట కనిపించింది. దాన్ని చూసిన సూదుడు భక్తితో ఆ తులసి కోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీన్ని గమనించిన హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థయాత్రలు ఉండగా దీనికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేశావు అని అడిగాడు. సుమేధుడు అప్పుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మథనం చేశారు. అప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం ఐరావతం, చంద్రుడు ధన్వంతరి ఉద్భవించిన తర్వాత జనన మరణాలు లేకుండా చేసి అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని తీసుకుని సంతోషించాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడ్డాయి. వెంటనే వాటి నుండి తొలగించగా బ్రహ్మాది దేవతలు లక్ష్మీ తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రమైంది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రమాణం చేశానని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషించుకుంటున్న సమయంలో వృక్షం నుండి తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షం అయ్యారు. వారిని చూసి ఆ ఇద్దరు భయపడి గజగజ వణుకుతూ, ఎవరు మీరు అన్నారు. అందుకు వారు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తుడు. నేను దేవలోకవాసిని. నేను లోపల మహాముని చేసిన అపచారానికి ఈ చెట్టు మీద రాక్షసుడు పడి ఉన్నాను. మీరు ఇంతవరకు విష్ణువు గురించి చెప్పింది విని అంతటా శాప విమోచనం అయ్యింది. ఇదంతా నీ అనుగ్రహం అని విన్నవించుకున్నాడు. ఇక రెండో వాడు కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను శివుడి ఆజ్ఞ ఉల్లంఘించడం వల్ల బ్రహ్మ రాక్షసుణ్ణి ఈ మర్రి చెట్టుని ఆశ్రయించాను. ఈ రోజు నారాయణ మహత్యాన్ని తెలుసుకున్నాను. ఆ మహిమలను విన్న తర్వాత నాకు శాప విమోచనమయ్యిందని ఇద్దరూ కూడా వివరించారు. ఆ ధర్మ బ్రాహ్మణులైన మీదకి తీర్థయాత్ర ఫలితం ఇక్కడ చెప్పారు. దానితో తేజోవంతమైన వారు బ్రాహ్మణులకు నమస్కారం చేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు ముక్తిని ప్రసాదించిన విష్ణు ప్రియతులసి నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. కాబట్టి తులసి మొక్కలు నాటి పెంచడం వల్ల ఎంతటి కష్టమైనా పోతాయి. భగవంతుని తులసితో పూజించే ఫలితమును బంగారు పుష్పాలతో పూజించిన ఫలితం కాదు. బ్రహ్మ, ఇంద్రుడు ఆదిగా దేవతలందరూ కూడా తులసితో విష్ణువును పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి.
తులసి చెట్టు ఇంట్లో ఉంటే అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ తులసి మహత్యాన్ని వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కథ సంపూర్ణం. ఓం హ్రీం శ్రీ తులసీ దేవినే నమః.